తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే కేరళ సంఖ్యా జ్యోతిష్య నిపుణులు బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారు, astronumerologist and law of attraction expert. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బేసిక్గా అందరికీ ఉండే డౌట్ ఏంటంటే, మనం నార్మల్గా చూసుకుంటే జనాభా మన పాపులేషన్ మొత్తంలో హండ్రెడ్ పర్సెంట్ పీపుల్లో ఒక కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎలైట్ పీపుల్ ఉంటున్నారు. బాగా అపర కోటీశ్వరులు, బిలియనీర్లు వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు.
ఎస్,
మిగిలిన వాళ్ళు తొంభై ఐదు శాతం మంది middle class, lower middle class, poor people వీళ్ళు ఉంటున్నారు. సో ఎందుకు ఇప్పుడు అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అందరికీ, I mean ఎవరైతే ఏదైతే విజువలైజ్ చేసుకుంటారో, మేనిఫెస్ట్ చేస్తారో వాళ్ళకి వస్తుంది అన్నప్పుడు ఎందుకు ఈ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి మాత్రమే వస్తుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? వీళ్ళు చేసింది ఏంటి, వాళ్ళు చేస్తుంది ఏంటి?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారండి. ఇది చాలా మందిలో ఉండే డౌట్. ఎందుకంటే చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అయ్యి నాకు అవ్వలేదు అవ్వలేదని విసిగిపోయి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవానికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే యూనివర్సల్ ఒక లా. ఆ లా తెలుసుకుని ఫాలో అయితే ఈజీగా వచ్చేస్తుంది. అయితే మీరు అడిగిన క్వశ్చన్లో ఫస్ట్ కర్మ సిద్ధాంతం నుంచి కూడా చెప్పాలి. ఎలా అంటే ఫైవ్ పర్సెంట్ మాత్రమే బిలీనియర్స్ మిలీనియర్స్ ఉన్నారు అన్నారు. ఈ బిలీనియర్స్ మిలీనియర్స్ అనేది పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారం, పూర్వజన్మ యొక్క కర్మ ప్రకారమే వీళ్ళు పుట్టుకతో కోటీశ్వరులయ్యారు. ఎలాగూ ఒక రిచ్ పీపుల్ దగ్గర వాళ్ళ ఇంట్లో వీళ్ళు పుట్టారు. అంటే పుట్టుకతో కోటీశ్వరుడు అవ్వటానికి కారణం ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు కోటీశ్వరులు అయితే ఆ ఇంట్లో పుడతాడు, పుట్టుకతో కోటీశ్వరుడు అంటాడు. ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు అంటే వాడు గత జన్మలో పెట్టాడు, ఇప్పుడు పుట్టాడు. ఏం పెట్టాడు గత జన్మలో, ఇప్పుడు ఎలా పుట్టాడు అంటే గత జన్మలో వంద మందికి పెట్టాడు, దాన ధర్మాలు చేశాడు. ఆ కర్మని అంటే, కర్మ అంటే పని అన్నాం కదా, అది పుణ్యం కావచ్చు పాపం కావచ్చు, ఏదైతే నువ్వు చేసావో అది తీసుకుని జన్మలో పుడతాము. ఇది కర్మ సిద్ధాంతం. అందువల్ల పుట్టుకతో కోటీశ్వరులు అయ్యారు. సరే, కొంతమంది లా ఆఫ్ అట్రాక్షన్ పాటించని లేదు, వాళ్ళు దైనందిన జీవితంలో వారు నమ్ముకున్న దాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోని సక్సెస్ అయ్యారు. ఏంటి వాళ్ళు పాటించింది? లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసి పాటించిన వాళ్ళు కొంతమంది, తెలియకుండా కష్టే ఫలి అని నమ్ముకుని దాన్ని మీదే మనసు పెట్టి చేసుకుంటూ పోవటం వల్ల వాళ్ళు విజయకేతనానికి ఎగరేశారు. మిగిలిన వారు మిడిల్ డ్రాప్ అయిపోయారు. కొంతమంది అసలు ఒక అడుగేసి జారిపోయారు, కొంతమంది అడుగు కూడా వేయలేదు. ఇది మీరు అడిగిన క్వశ్చన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టుకతో కోటేశ్వరులు దానికి వస్తారు. అయితే జీరో నుంచి కోటేశ్వరులు అయిన వాళ్ళకి దీంట్లో రెండే రెండు చెప్పాలి నాన్న. నలుగురు నాలుగు రకాలు ఉంటారు. ఈ నాలుగు రకాల్లో వెలుగు నుంచి చీకటి వైపు ప్రయాణం చేసేవాడు ఒకడు ఉంటాడు. వెలుగులో పుట్టాడు అంటే పుట్టుకతో కోటీశ్వరుడు, వెలుగు వైపు ప్రయాణం చేసినవాడు ఒకడు ఉంటాడు. ఇంకొకడు చీకట్లోనే ఉన్నాడు అంటే నిరుపేద కుటుంబంలో పుట్టాడు, ఏడు వెలుగు వైపు ప్రయాణం చేస్తాడు. కొంతమంది నిరుపేద కుటుంబంలో పుట్టి చీకటి వైపే ప్రయాణం చేస్తాడు, చీకట్లో పుట్టి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండటానికి ఇది కర్మ సిద్ధాంతమే, కర్మఫలమే.
హ్మ్.
అయితే వీరు లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతూ గత జన్మ కర్మల్ని కూడా తొలగించుకుని ఈ మనం చేసే పనిలో విజయాన్ని పొందవచ్చు. ఆ సిస్టమ్ ఏమిటి అని అంటే, ముందుగా ఈ బిలియనర్స్ పాటించింది చాలా మందిని మనం చూస్తే అది మనం ఫాలో అయితే మనకు వచ్చేసినట్టే.
హ్మ్.
ఎలా అంటే ఒక కాన్సెప్ట్ ఎందుకుంటారు, వాళ్ళు బ్రెయిన్కి పొదును పెడతారు, కష్టం చేయాలని కోరుకోరు.
హ్మ్.
కూలి చేస్తే రోజంతా చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. వీళ్ళు ఎప్పుడు బిలియనర్స్ అవుతారు? జీవితాంతం తింటాకి ఉంటాకి సరిపోద్ది, అది కూడా చాలదు.
హ్మ్.
అయితే తెలివితేటలు ఉండాలి. తెలివితేటలు అందరికీ ఉన్నాయి, అందరూ ఒకలాగే పుట్టాం. తల్లి అంటే భూమి మీదకి వచ్చేటప్పుడు అందరూ ఒకలాంటి తెలివితేటలతోనే పుట్టారు.
హ్మ్.
దాన్ని వాడుకునే విధానాన్ని బట్టి ఉంది. ఉదాహరణకి మీరు యాంకర్గా ఉన్నారు కాబట్టి నలుగురు యాంకర్లు మీకు తెలిసి ఉండొచ్చు కదా.
హ్మ్.
ఒకళ్ళు ఒకలాగా టీచ్ చేసే విధానం, ఒకళ్ళు ఒకలాగా ఉంటారు. కారణం ఏంటి? వాళ్ళ తెలివితేటలను బట్టి వాళ్ళు యాంకర్ చేసే విధానం, వాళ్ళ డెవలప్మెంట్ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
అంటే ఇక్కడ బిలియనీర్స్ అవటానికి వీళ్ళు ప్రతి స్టెప్పు తెలివితో ఆలోచిస్తారు.
హ్మ్.
డబ్బులే ఉండక్కర్లేదు కోటీశ్వరులు అవ్వాలంటే, మన తెలివితేటలు ఉంటే చాలు. అంటే ఒక సినిమా డైరెక్టర్ అనుకుందాం, కథ వీడి దగ్గర ఉంది, ఆ కథ తీసుకుని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాడు, ప్రొడ్యూసర్కి హీరోకి నచ్చింది, నచ్చితే ఈయన డైరెక్టర్ అయ్యాడు.
హ్మ్.
ఈయన కోట్లు వచ్చినాయా లేదా? ఈయన దగ్గర ఏముంది? ఒక పేపర్ పెన్నేనా? ఈయన పెట్టుబడి ఏమన్నా ఉందా?
హ్మ్.
అంటే ఈయన బ్రెయిన్ పెట్టాడు. ఆ బ్రెయిన్ పెట్టడం నేర్చుకోవాలి. ఆ బ్రెయిన్ ఎలా పెట్టాలి అంటే, నువ్వు నిర్మలంగా ఉండినప్పుడు, మనసు నీకు నిలకడగా ఉన్నప్పుడు, అప్పుడు నీకు యూనివర్స్ స్పందిస్తుంది, ఆ థాట్ తీసుకొచ్చి నీకు ఇస్తుంది. గత జన్మ వాసనలు ఈ జన్మలో మన పైన నూటికి నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి.
హ్మ్.
అంటే గత జన్మలో ఏ వృత్తిలో అయితే ఉన్నాడో ఆ వృత్తి వైపు వెళ్ళాలని మన మనసు లాగుతూ ఉంటుంది ఈ జన్మలో తెలియకుండానే.
ఓకే. హ్మ్.
అంటే ఒక యాంకరింగ్ ఫీల్డ్ కావచ్చు, సినిమా ఫీల్డ్ కావచ్చు, లేదు మాకులాగా కావచ్చు.
హ్మ్.
ఇది మన తల్లిదండ్రులు ఉండరు ఈ వృత్తిలో, కానీ మనం మాత్రం ఆ వృత్తి వైపు మక్కువ చూపుతాం.
హ్మ్.
దానికి కారణం గత జన్మ వాసనలు. సరే, దాంట్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వృత్తిలో మీరు మనసు పెట్టి ప్రతిరోజు కూడా దాని మీద ఏకసంతాగ్రహిగా ఉంటే విజయం సాధిస్తారు. ఒకటి.
హ్మ్.
రెండవది, మీ మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. రెండోది, యూనివర్స్లో ఒక ప్రజెన్స్ ఉంది, మనకు ఒక ప్రజెన్స్ ఉంది.
హ్మ్.
ఈ ప్రజెన్స్ని కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేయడం ఊరిని వెళ్ళి ప్లగ్లో వైర్ పెడితే కనెక్ట్ అయిపోయినట్టుగా అవ్వదు. ఇది ఏమవ్వాలి?
హ్మ్.
మనం శ్వాసను గమనిస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ధ్యానం చేస్తూ ఉండాలి. ఇలా కొన్ని రోజులు చేసిన తర్వాత మీలో ఉన్న ఒక ఫ్రీక్వెన్సీ విశ్వంలో ఉన్న ఫ్రీక్వెన్సీకి కనెక్ట్ అవుద్ది.
హ్మ్.
అంటే మన అంతర్చేతన మనసు మనం నమ్మించాలి. ఏమని? నేను ఒక బిలియన్ నేను అవుతా, ఒక మిలియన్ నేను అవుతా, నేను కోరుకున్నవన్నీ సాధిస్తాను అని. ఎప్పుడైతే మీ అంతర్చేతన మనసు నమ్మిందో అప్పుడు మీ అంతర్చేతన మనసు యూనివర్స్తో కనెక్ట్ అవుద్ది. అప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ ఆ అవకాశాలు మీకు తెలియకుండా అందిపుచ్చుకునే స్థితిలో మీరు తయారవుతారు.
హ్మ్.
అందువల్ల వాళ్ళు ఉన్నతంగా ఎదిగారు.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారు, నాలుగు రోజులు యూనివర్స్తో ఇలా చెప్పి నేను కోటేశ్వరిని, నేను బిలియనియర్ని, మిలియనియర్ని అనుకుంటాడు.
హ్మ్.
అనుకుని రాకపోయేసరికి నిరుత్సాహంతో బయటకు వచ్చేస్తాడు, ఇదంతా ట్రాష్ అంటాడు.
హ్మ్.
మరి కొంతమంది అసలు ఇవన్నీ నమ్మేదే లేదు, ఉన్న గాల్లో దీపం పెడితే ఎట్లా?
హ్మ్.
గాల్లో దీపం పెడితే ఏది కాదు, మనం పని చేయాలి.
హ్మ్.
పని చేసి పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వైబ్రేషన్లో ఉండాలి. ప్రతి నిత్యం పాజిటివ్గా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
హ్మ్.
దీనికి ఉదాహరణ ఏంటో చెప్పనా? మనకి పొలంలో ఇత్తనాలు చెంపుతాడు ఒక రైతు. ఎన్ని చెబుతాడు? సపోజ్ ఒక నాలుగు మరక చెరువులో మరకాలు అంటారు కదా, ఒక ఇన్ని చెమ్మాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
కానీ ఎకరం పొలంలో అది పంట మనకు ముప్పై బస్తాలో నలభై బస్తాలో రిటర్న్ గిఫ్ట్గా వస్తుంది.
హ్మ్.
జిమ్మేది ఇన్నే, వచ్చేది అన్ని.
హ్మ్.
అంటే ఇక్కడ ఏం నేర్చుకున్నాడు ఈయన? ఏమిచ్చాడు? ఇచ్చింది ఇంతే, వచ్చింది అంత. ఒక రైతును బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, యూనివర్స్కి మనం ఎంతసేపు కూడా ఏదో ఒకటి చేయాలి. యూనివర్స్ అంటే ఎవరు?
హ్మ్.
మీరే యూనివర్సు, నేనే యూనివర్స్, మనలోనే యూనివర్స్ ఉంది. అంటే సొసైటీ, సొసైటీకి ఏదో చేయాలి.
హ్మ్.
నువ్వు నీకు డబ్బు కావాలి, డబ్బును దానంగా చెయ్యి. ఎవరికి దానం చేయాలి? లేనివాడికి దానం చెయ్యి. ఉన్నవాడికి భగవంతుడిస్తే లేనివాడికి ఉన్నవాడి ఇవ్వాలి.
హ్మ్.
ఈ సిస్టాన్ని ఫాలో అయితే నీకు యూనివర్స్ ఏది కావాలంటే అది ఇస్తుంది. నీలో వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ చారిటీ చేసే ఒక ఆలోచన చెయ్యి. ఉదాహరణకి మా దగ్గరికి ఒక క్లయింట్ వస్తే వాడు బాగా అప్పుల్లో కూరుకుపోయాడు.
హ్మ్.
నాన్న ఇలా ఉంది, గ్రహస్థితి బాగోలేదు ఆస్ట్రాలజీ ప్రకారం. నేను పదమూడు కోణాల్లో ఒక మనిషి జాతకాన్ని చూస్తాను నాన్న.
హ్మ్.
దీంతో పాటుగా life skills, money management, time management కూడా ఉంది.
ఓకే.
ఇవన్నీ చెప్పి అస్సలు ఎన్ని కర్మస్థితి ఎలా ఉన్నా కూడా, తన గ్రహస్థితి ఎలా ఉన్నా కూడా మనము దానము ధర్మంతో కర్మస్థితిని కూడా మార్చుకోవచ్చు, కర్మ నుంచి బయటపడవచ్చు అంటానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, అతనికి ఏది పట్టుకున్నా కలిసి రావట్లా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతన్ని కేకేసి, బాబు నువ్వు ఇలా చెయ్యి, ఏంటి నీకు రోజుకొక వంద రూపాయలు కనీసం దానం చెయ్యి.
హ్మ్.
అది అన్నదానం చేస్తావా, డబ్బు దానం చేస్తావో, అయితే ఎవరికి చేయాలి? గుడ్డి వారికి, కుంటి వారికి, ఎవరికైతే నీడుందో వారిని వెతికి చెయ్యి.
హ్మ్.
చేస్తే ఒక నెల రోజులు రోజు చెయ్యి. అంటే నా దగ్గర అసలు అంత డబ్బు ఎక్కడ సార్, అంత ఉంటే మా పిల్లాడు ఫీజు కట్టుకున్నాడు ఏదో అన్నాడు. రైట్ నాన్న, మరి ఇప్పుడు ఎలా బతుకుతున్నావు అంటే అప్పు చేస్తున్నావు.
హ్మ్.
సరే దాంట్లోనే భాగం అనుకుని ఒక రెండు వేల రూపాయల నెలకి దానం చెయ్యి.
హ్మ్.
ఇలా మూడే మూడు నెలలు చెయ్యి, వస్తుందా రాదా డౌట్ వద్దు. మూడు నెలల అనంతరం నీకు రాకపోతే నా జేబులో ఇస్తా, చేసి చూడు అని చెబితే మూడు నెలలు అతను చేస్తే మూడో నెలలో అతనికి జాబు రావటం.
హ్మ్.
అంటే తను అప్లికేషన్ పెట్టుకున్నాడు, అర్జీ పెట్టుకున్నాడు, అనుకోకుండా ఇతనికి జాబు ఒక యాభై వేల రూపాయలతో జాబ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చి ఆనందంగా చెప్పాడు, గురువుగారు నేను ఖర్చు పెట్టింది ఆరు వేలు, నాకు వచ్చింది యాభై వేలు, ఇదంతా యూనివర్సే అని.
హ్మ్.
అంటే జరిగింది కాబట్టి నమ్మాడు.
హ్మ్.
నేనేమంటానంటే ఇతనికి మూడు నెలలు జరగచ్చు, ఒకటికి ఆరు నెలలు జరగచ్చు, ఒకటి సంవత్సరానికి జరగచ్చు.
హ్మ్.
నమ్మకం కోల్పోకూడదు. చివరికి అన్నం ఉడికే వరకు ఉండి ఆగలేకపోతున్నాననే ఫీల్ ఉంటుంది కొంతమందికి. అదేవిధంగా ఆ సమస్య తీరే సమయానికి మనం దాని నుంచి వెనక అడిగేస్తాం.
సో మోస్ట్లీ అందరికీ ఉన్న డౌట్ ఇదేనండి. అంటే ఈ గ్యాప్ ఇప్పుడు ఒకసారి మీరు ఏమంటారంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఒకసారి బలంగా సంకల్పించి వదిలేయమంటారు, వదిలేసి వెయిట్ చేయమంటారు.
అంతే, అంతే.
ఆ వెయిటింగ్ పీరియడ్ చాలా కష్టం అవుతుంది. ఎన్నాళ్ళు వెయిట్ చేయాలనేది ఎవరికీ తెలియట్లేదు.
తెలియదు.
మీరు ఒక మాట అన్నారు, మనం యూనివర్స్ తో మమేకమైనప్పుడు మాత్రం ఇది జరుగుతాయని చెప్పి.
అవునవును.
సో అది ఎలా తెలుసుకోవాలి, ఎంత టైం వెయిట్ చేయాలనేది ఎలా తెలుసుకోవాలి?
రైట్, అదే మేము చెప్పేది నాన్న. ఎంత టైం వెయిట్ చేయాలంటే ఈయన గ్రహస్థితి, ఆస్ట్రాలజీ ప్రకారం ఇప్పుడు గ్రహాలు ఏం జరుగుతున్నాయి, నక్షత్రము, లగ్నము, రాశి, ఇప్పుడు జరుగుతున్న దశ, అంతర్దశ, ఈ గ్రహస్థితి అనుకూలత ఎప్పుడు వస్తుంది, అప్పుడు వాళ్ళు ఎలాంటి దానాలు చేయాలి, వీళ్ళు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు లా అంటే మనకి ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం ఈ పేరులో మ్యాగ్నెటిక్ పవర్లో ఈ నేమ్ ఉందా లేదా అనేది తెలుసుకుని అది కూడా మార్చి, దీంతో పాటుగా మనం లైఫ్ స్టైల్ ఎలా మార్చాలి, మన బిహేవియర్ ఎలా ఉండాలి, మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి, ప్రతిదీ వీళ్ళకి వివరించి వాళ్ళు ఎలాంటి దానాలు చేస్తే ఎన్ని నెలల్లో వస్తుందో కూడా వీళ్ళకి తెలియజేయటం జరుగుతుంది. కరెక్ట్గా ఒక నెల అటో ఇటో హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. మాకు అనేక సక్సెస్ స్టోరీస్ మేము వీడియోల ద్వారా కూడా చూపిస్తున్నాం నాన్న. ఎందుకనంటే భగవంతుడు అందరినీ ఒకలాగానే చూస్తాడు, మనలోనే లోపం, అది అందుకునే స్థితిలో లేము. ఎందుకని తల్లిదండ్రులకి ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురు ఒకలాగానే ఉంటది. అమ్మ నాన్న ఎవరంటే ప్రకృతి. మనకి అందరి మీద ఒకటే ప్రేమ, నీ మీద ఎక్కువ నా మీద తక్కువ లేదు. కానీ మనం ఆ ప్రేమను అందుకునే స్థితిలో లేము. ఒక ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులకి తెలియకుండా పెద్ద కొడుకు చిన్న కొడుకు మీద తల్లిదండ్రులు కొంచెం ప్రేమ ఉంటుంది. ఎందుకని ఆడు సత్ప్రవర్తన కలిగి ఉంటాడు, సద్భావన కలిగి ఉంటాడు, వాడు చెప్పింది వింటా ఉంటాడు. రెండో కొడుకు కొంచెం అల్లరి చేస్తాడు, మాట వినడు అనుకుందాం. అప్పుడు ముగ్గురి మీద ఒకటే ప్రేమ, కానీ ఇంచెత్తు ప్రేమ పెద్ద కొడుకు మీద ఉంటుంది. ఆడికి తొందరగా ఇస్తారు, వీడికి వెనకిస్తారు, అంతే తేడా. ఎప్పుడైతే మారతాళ్ళని వెయిట్ చేస్తూ ఉంటారు, మారినా మారకపోయినా ఏదో ఒక రోజు మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ సమస్యలన్నీ ఏంటంటే మనం మారటం కోసమే. ఇది గ్రహింపు లేక మనం ఏం చేస్తామంటే యూనివర్సే లేదు, భగవంతుడే లేడు అని మనం నిరాశ చెంది మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతాం. అంటే చీకటి నుంచి చీకటి వైపుకే ప్రయాణం చేస్తాం. ఇది ఎవరైతే తెలుసుకుని ఆచరిస్తే జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా బిలియనీర్ మిలియనీర్ అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే మీ గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలి. దీనితో పాటుగా చారిటీ చేసే విధానం ఉండాలి, కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. ఇవన్నిటికీ మించి మనసులో కానీ, అలాగే మీరు మాట్లాడే ప్రతి మాట పాజిటివ్గా ఉండాలి. అలాగే ఏ జీవికి హింస పెట్టకుండా ఉండాలి. ఏ జీవిని మాట ద్వారా కానీ అలాగే మన చేతల ద్వారా కానీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అప్పుడు తొందరగా యూనివర్స్ కనెక్ట్ అవుద్ది. మీకు ఒకటే గుర్తున్నానా, మూగజీవాల్ని హింసించినట్లయితే ప్రళయాలు వస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకని ప్రకృతిని నాశనం చేస్తే తుఫాన్లు వస్తాయి అన్నీ తెలిసిందే కదా మనకి. అట్లాగే మూగజీవాలకి ప్రకృతి విలయం వచ్చినప్పుడు, ప్రళయాలు వచ్చినప్పుడు ముందు తెలిసేది మూగజీవాలకే, కుక్కలకి వీటికి ఎక్కువ తెలుస్తాయి. మీరు గమనించారో లేదో, ఎందుకంటే కుక్కలు మొరగటం ఇలాంటివి జరిగినాయి అంటే మనకి రాబో విపత్తులు జరుగుతున్నాయి అని. అందుకని ప్రకృతికి మూగజీవాలకి సంబంధం ఉంటుంది. అందుకని మూగజీవాలకి ఎక్కువగా ఆహారాన్ని అందిస్తూ ఉండాలి. ఆవులు, కుక్కలు, ఇలా జంతువులకి ఏటి ఏ జీవికి కూడా హాని చేయకుండా ఉండాలి. ఇలా ఎవడైతే ఉంటూ ప్రతి సెకను యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలి అంటే ధ్యానం చేస్తూ మీలో ఉన్న అర్షడ్ వర్గాల్ని జయిస్తే ఈజీగా మీరు అనుకున్న గోల్ సాధించగలరు.
హ్మ్. హ్మ్.
దానికోసమే మేము జేకేఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎలాగూ అంటే అన్నదానం, వస్త్రదానం, అలాగే వికలాంగులకు వీల్ చైర్స్ ఇవన్నీ కూడా సప్లై చేస్తూ ఉన్నాం.
హ్మ్.
ఎందుకనంటే మనకు వచ్చిన దాంట్లో టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ చారిటీ చేస్తే ఆ నెలలో మాకు వచ్చే ఇన్కమ్ డబల్ అవుతుంది. అంటే ఎలా వస్తుంది? ఈ సొసైటీ ఇచ్చింది, ఆ సొసైటీకి నేను ఏదో చేస్తేనే మనకి తిరిగిస్తుంది. యూనివర్స్ లాదే, నువ్వేది ఇస్తావో దానికి వంద రెట్లు ఇస్తాను అని.
హ్మ్. అదే నీకు. హ్మ్.
నువ్వేమిస్తున్నావు? ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, ద్వేషిస్తే ద్వేషం వస్తుంది, నువ్వు దానం చేస్తే మనకి గిఫ్ట్లు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ప్రతి వ్యక్తి కూడా చారిటీ చేయడానికి అలవాటు చేసుకోవాలి. అందుకే మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందరినీ కూడా పబ్లిక్గా తీసుకొస్తూ ఉన్నాం.
హ్మ్.
ఎందుకు? ఎవరైతే చేయాలని ఇంట్రెస్ట్ ఉందో మాతో కలిసి వాళ్ళు కూడా నడవచ్చు. నడిస్తే వారు మేము కలిపి ఇంకా మరింత ఎక్కువ మందికి చేస్తే మరింత యూనివర్స్ యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు.
హ్మ్.
అందరికీ కూడా కోరిన కోరికలు ఈజీగా తీరతాయి.
సార్, నేను ఎ- ఎక్కువగా కొన్ని వీడియోస్‌లో గాని కొంతమంది జ్యోతిష్యులు చెప్తుంటే విన్నాను. ఈ గ్రహం అనుగ్రహం గనక మీ మీద ఉంటే, ఈ గ్రహం గనక ఆహ్, దీని బ్లెస్సింగ్స్ మీ మీద ఉంటే, మీరు చాలా షార్ట్ స్పాన్‌లో కూడా అపర కుబేరులైపోతారు, అపర కోటీశ్వరులైపోతారు అని విన్నాను. అంటే దాంతో పాటు యూనివర్స్ కూడా కనెక్ట్ అవుతది, ఈ గ్రహం అనుగ్రహం మన మీద ఉంటే అని అంటున్నారు. అసలు ఏ గ్రహం అది? నిజంగా అది సాధ్యమేనా? ఆహ్, ఒకవేళ నిజంగా అది జరగాలంటే ఏం చేయాలి?
రైట్, మంచి క్వశ్చన్ అడిగారండి. వాస్తవంగా నవగ్రహాల్లో అందరికీ తెలిసింది రాహుకేతు గ్రహాలు, ఇవి ఛాయాగ్రహాలని అందరికీ తెలుసండి.
హ్మ్.
వాస్తవంగా ఈరోజు కలియుగంలో వీటి ప్రభావం చాలా మెండుగా ఉంటుంది. రాహుగ్రహం యొక్క అనుకూలత ఎవరిపైనైతే ఉంటుందో వారికి తొందరగా ఐశ్వర్యవంతులు అవుతారు. అయితే ఈ రాహుగ్రహం ఒక ఛాయాగ్రహం. మనకి నవగ్రహాలు ఐదు గ్రహాలు కూడా అన్నీ కూడా కుడివైపు తిరుగుతుంటే ఈ రెండు గ్రహాలు రాహుకేతువులు రివర్స్ డైరెక్షన్లో తిరుగుతాయి. ఉదాహరణకి అన్నిటికీ పౌర్ణమి తిథి ఇష్టమైతే మిగతా గ్రహాలకి వీటికి మాత్రం అమావాస్య తిథి ఇష్టం, ఇలా ఉంటుంది.
హ్మ్.
అయితే వాటిల్లో రాహుగ్రహం యొక్క అనుకూలత ఎవరిపైన అయితే ఉంటుందో వారు తలపెట్టిన కార్యములన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే ఈ కలియుగంలో మీడియా రంగం పాలిస్తున్నది కానీ, అలాగే బ్రాంది, విస్కీ ఇప్పుడంటే ఎక్కువగా సినిమా పరిశ్రమ కానీ, ఇలా ప్రత్యేకించి వీటిపైన ఎక్కువ ఫోకస్ చేసేది రాహు యొక్క ప్రభావమే.
రంగం.
అలాగే ఇంటర్నెట్ కూడా ఈ రాహు యొక్క ప్రభావం వల్ల మనకి ఎక్కువగా ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. అయితే ఈ రాహు గ్రహం యొక్క అనుకూలత లేకపోతే జీవితంలో మనకి ఫైనాన్షియల్గా ఎదగలేము. ఉదాహరణకి ఇంటర్నెట్ ఒక్కరోజు అయిపోయింది అనుకోండి, అసలు ఎన్ని సంస్థలు అవస్థలు పడతాయి చెప్పండి.
హ్మ్.
వాళ్ళ మొత్తం దాని మీద ఆధారపడి ఉన్నాం. మరి ఇంటర్నెట్ని పరిపాలిస్తుంది రాహుగ్రహం అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ కలియుగంలో రాహుగ్రహం యొక్క ప్రభావం మెండుగా ఉంది. ఆ గ్రహం యొక్క అనుకూలత కలగాలి అంటే ఎవరికి వారు, ఎవరింట్లో ఉన్నవారు వారు ఎక్కువగా ఇంట్లో సువాసనలు వెదజల్లేటట్టుగా చూసుకోవాలి. ఎందుకనంటే ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో అక్కడ నా రాహు యొక్క నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకి ఎవరింట్లోనైనా చూడండి, అంటే మనకి మంచి వాసనలు రాకుండా చెడు వాసనలు, బ్యాడ్ స్మెల్స్ ఎక్కువ ఎక్కడ వస్తుంటాయి? ఈ రోజుల్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్లు వచ్చినాయి. ఒకప్పుడు బాత్రూమ్స్ అంటే గుమ్మం ఊరు అంటే ఇంటికి కొంచెం దూరంగా పెట్టేవాళ్ళు, అంటే ఒక పది అడుగుల దూరంలో ఇరవై అడుగుల దూరంలో ఉన్నాయి. నేటి కాలంలో గదుల్లోనే అటాచ్డ్ అని కట్టుకుంటున్నాం. అందువల్ల ప్రతి ఇంట్లో కూడా రాహు యొక్క నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఎందుకని? బాత్రూంలో ఎక్కువగా మనకు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పుడు తొలగించుకోవాలంటే మంచి సువాసనలు వచ్చేటట్టుగా పెర్ఫ్యూమ్స్ అనేది మనం పెట్టుకుంటూ ఉండాలి. అంటే ఎలాంటి అంటే ఇప్పుడు మనకు అనేక రకాలుగా వచ్చేసినాయి కాబట్టి బ్యాడ్ స్మెల్ రాకుండా చూసుకోవాలి. దీంతో పాటుగా ఇంట్లో ఎప్పుడూ కూడా నెగిటివ్ అంటే నెగిటివ్ ఎక్కడ ఉంటుంది? వేస్ట్ సామాను మనం తర్వాత వాడుకుందాంలే, అది ఉపయోగపడదు, పక్కన పెడతాం. మళ్ళీ అవసరమైనప్పుడు దీన్ని మర్చిపోతాం, కొత్తగా కొనుక్కుంటూ ఉంటాం. వీటిని ఏ అడప అంటే మనకి దాని ఏమంటారు, కబోర్డ్స్ పైన అరపల పైన రకరకాలుగా వాళ్ళు ఉన్న వసతులను బట్టి పెడుతూ ఉంటారు కబోర్డ్స్లో. ఇలా పెట్టడం వల్ల అక్కడ నెగిటివ్ వస్తుంది. అందుకని ఇంట్లో ఉన్న వాడని వస్తువులన్నీ తీసేయాలి. మనకి ఎంతవరకు ఏవి కావాలో అవి మాత్రమే ఉంచుకోవాలి. ఎప్పుడూ ఇంట్లో అందంగా అలంకరించుకోవాలి, సువాసనలు వెదజల్లేటట్టుగా ఇంటిని చూసుకోవాలి. అలా ఉన్న వారి ఇంట్లో రాహు యొక్క అనుకూలత కలుగుతుంది. దీంతో పాటుగా రాహు యొక్క అధినాయకురాలు అమ్మవారు అంటే దుర్గాదేవి. అందుకని రాహు అనుకూలించాలంటే విజయవాడ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి, దుర్గాదేవిని. ఎలా అంటే అమ్మవారిని దర్శించుకోవటం, అలాగే అమ్మవారి ధ్యానం చేయటం. ఓం క్రీం మహాకాళికాయే స్వాహ, ఓం ధూమ్ దుర్గాయే నమః, ఇలా ఓం ధూమ్ దుర్గాయే నమః, ఇలా ఎక్కువగా మంత్రాలని చాట్ చేస్తూ ఉండాలి. చాంటింగ్ ఎవరైతే ఎక్కువసేపు చేస్తారో, అలాగే రైటింగ్లో కానీ, అంటే ఎందుకు రైటింగ్ రాస్తే వస్తుంది అంటే ఏం లేదు, ఏకాగ్రత కోసం. లేదు మనసులో జపించినా ధ్యానం చేసినా కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే దుర్గాదేవి అనుగ్రహం ఎవరికి కలుగుతుంది మనం తెలుసుకోవాల్సింది. దుర్గాదేవిని వెళ్ళిపోయి చీర, జాకెట్, పువ్వులు, గాజులు, పసుపు కుంకుమ ఇచ్చేస్తే అమ్మవారు అను మనకి అనుకూలిస్తుందని భ్రమలో ఉంటాం. వాస్తవంగా దుర్గాదేవికి మీరిచ్చే పసుపు కుంకుమ గాజులు కాదు కావాల్సింది. మీరు పరిపూర్ణంగా మారి అమ్మా నేను నీ భక్తున్నయ్యాను, నాకు అను అనుగ్రహించు, రాహు యొక్క అనుకూలత కల్పించు అని వేడుకోవాలి. ఎలా మారాలి? అమ్మవారికి ఎవరంటే ఇష్టం ఉండదు అంటే అంటే నెగిటివ్ ఆలోచనలు ఉండవాడు, ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టేవాడు అంటే ఇష్టం ఉండదు. ఎదుటివాడిని ఊరికినే తిట్టడం, అలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అలాగే లాంగ్వేజ్ చాలా కరెక్ట్గా మాట్లాడే మాట చాలా ఆనందకరంగా మాట్లాడాలి, ఎదుటివాడికి ఇనసొంపుగా ఉండాలి. ఇలా ఎవడైతే ఉంటాడో, సత్ప్రవర్తన కలిగి ఉంటాడో వాడిని అమ్మవారు తొందరగా అనుకూలిస్తుంది. వీరిచ్చే పసుపు కుంకాలు, వీరిచ్చే దక్షిణలు అమ్మ తీసుకుని రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది.
కానీ వీడు మారడు, వీడి ప్రవర్తన ఇలాగే ఉంటుంది. కానీ వెళ్ళి అమ్మవారిని మొక్కితే, పొల్లు దండాలు పెడితే అమ్మవారు మనకి అనుకూలించదు. కాబట్టి ఎవరైతే రాహు యొక్క అనుకూలత కావాలి అనుకున్న వారు ఇలా అమ్మవారి దగ్గర చేయాలి. వెంటనే అమ్మవారు అనుగ్రహాన్ని ఇస్తుంది. రెండోది, రాహు గ్రహానికి ఓం రం రాహవే నమః, ఓం రం రాహవే నమః అంటూ ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందుగానే రోజు ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసి చూడండి, రాహు యొక్క అనుకూలత కలుగుతుంది. అంటే మీరు ఇంటర్నెట్కి సంబంధించిన ఏ బిజినెస్ అన్నా చేయండి, ఇవాళ ఏ బిజినెస్ చేసినా ఇంటర్నెట్ వాడుతూ ఉన్నాం కాబట్టి అన్నిటికీ అది అనుసంధానం అయి ఉంది. కాబట్టి మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలి అంటే రాహు యొక్క అనుకూలత కలగాలి, రాహు యొక్క అధినాయకురాలు అమ్మవారి యొక్క అనుకూలత రావాలి. ఇలా రావాలి అంటే ముందు మనం మారాలి. ఏ దేవుణ్ణి ఆరాధించినా దేవుడు మనం కొట్టే కొబ్బరికాయలకో, మనం చేసి ప్రసాదాలు పెట్టే ప్రసాదాలకో మనకి ప్రసన్నం కారు. మనం మనసు అనే పుష్పాన్ని అమ్మవారికో అయ్యవారికో నువ్వు కొలిసే దేవుడికి సమర్పించి అప్పుడు నువ్వు పెట్టే ప్రసాదాలు ప్రసాదాలు అందుకునే స్థితి ఉంటుంది. అమ్మవారికి అనుగ్రహాన్ని మనకిస్తుంది. కానీ మనం మాత్రం అది చెయ్యం. ముందు మనం మారం, మన ఆలోచన మార్చం, మన ప్రవర్తన మార్చం. దీంతో పాటుగా సహాయం చేసే ఆలోచన నీలో ఉండాలి, సద్భావన కావాలి. అలాగే గురువుల్ని, తల్లిదండ్రుల్ని ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉండాలి. నీ తల్లిని తండ్రిని ఇంట్లో తిడుతూ నువ్వు ఎన్ని పూజలు చేసినా, అమ్మవారికి నువ్వు గుడి కట్టించినా కూడా నిన్ను అనుకూలించదు. రాహు యొక్క అనుకూలత నీకు కలగదు. తాత్కాలికంగా కలిగిన నీ గ్రహరీత్యా పూర్వజన్మ యొక్క పుణ్యం వల్ల కలిగిన అది శాశ్వతం కాదు. ఇవన్నీ తెలుసుకుని ప్రతి మనిషి శాశ్వతమేదో, ఏది నిత్యమో ఏది శాశ్వతమో తెలుసుకుని వారు మార్చుకోగలిగితే, ఎవరిని మార్చాలి? వారిని వారే మార్చుకోవాలి. నీలో నువ్వు చూసుకోవాలి. అంటే నేను ఇప్పుడు వరకు ఏం చేశాను, నేను ఏం చేయాలి, ఏం చేస్తే నేను జీవితంలో ఉన్నతంగా ఎదుగుతాను, అమ్మవారు అనుగ్రహం, రాహు యొక్క అనుగ్రహం పొందుతాను అని తెలుసుకుని ఈ రోజు నుంచి నువ్వు మార్చుకోగలిగితే నిన్ను నువ్వు నీ జీవితంలో ఉన్నతంగా ఎదుగుతావు. నువ్వేం చేస్తావు? ఎదుటి వాడి పని ఈర్షపడతావు, ద్వేషిస్తావు, పక్కవాడి సంపదల్ని కొల్లగొడదామని చూస్తావు. ఈ ఆలోచనలతో నువ్వు ఉండి ఎన్ని చేసినా ఫలితం ఉండదు. ఇది మార్చుకున్న రోజు నువ్వు అనుకున్న రాహుగ్రహం నీకు అనుకూలిస్తుంది, నువ్వు ఉన్నతంగా ఎదగలుగుతావు. ముందు ఈ స్టెప్ను వేసి తర్వాత నేను చెప్పిన రెమెడీ ఎవరైతే చేస్తారో అది ఎవరి దగ్గరికి వెళ్ళి మీ చేయి చూపించుకోకర్లా, ఆస్ట్రాలజీ చూపించుకోకర్లేదు, రోజు లా ఆఫ్ అట్రాక్షన్ పాటించక్కర్లా. ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసి సూర్య భగవానుడితో మాట్లాడుతూ యూనివర్స్తో కనెక్ట్ అవ్వచ్చు. మరొక వీడియోలో సూర్య భగవానుడికి అనుగ్రహం ఈజీగా పొందటం ఎలాగో మరొక వీడియోలో మేము చెప్తూ చెప్పు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా నేనేమంటూ ఉంటానంటే ఏది మనం సంపాదించాలన్నా, అంటే పొందాలి అన్నా ముందు మనం చారిటీ ముఖ్యం. ప్రతి వ్యక్తి చారిటీ చేసే భావన ముఖ్యం. అది ఉన్న రోజు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఏదైనా పొందగలుగుతావు.
Thank you sir, thank you so much మీ విలువైన సమయాన్ని, సమాచారాన్ని మాకు అందించినందుకు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.